Ramakrishna Reddy మాట్లాడుతున్నారు, లైవ్ లో చూద్దాం.
ఇన్ఫ్లుయెన్స్ అంతా కూడా చంద్రబాబు కోసం ఎట్లా వినియోగించాలని చూసే దాంట్లో చూపుతున్న ఆత్రత తమ సొంత సామాజిక వర్గం మీదనో లేక తమ అభిమానుల మీదనో వీళ్ళకుందని అయితే నాకు అనిపించట్లే. ఆయన పవన్ కళ్యాణ్ అంత అంత ఈ పది రోజుల్లోనే అందరినీ మార్చి చంద్రబాబు నాయుడుకు గంపగుత్తగా ఎందుకు అప్పచెప్పాలనుకుంటున్నాడు ఆ ఓట్లన్నీ? ఆయన ఎక్స్ప్లెయిన్ ఇవ్వాలా, ఎక్స్ప్లెనేషన్ ఇవ్వాలా? దాని బదులు ఎదుటి వాళ్ళ మీద నిందలు వేయడము లేదా దాంట్లో నుంచి లేని అర్థాలు లాగాలని చూడడం అనేది అది విచిత్రంగా అనిపించి నేను చూస్తే ఇది కదా రీజన్ అని అనిపిస్తుంది. అది జనం అన్నీ అర్థం చేసుకుంటున్నారు, ఈ డ్రామాలన్నీ దేనికోసం అర్థం చేసుకుంటున్నారు. మళ్ళీ చంద్రబాబు నాయుడుని తీసుకోవాలి. పద్నాలుగులో చూశారు, పద్నాలుగులో ఇదే పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడుకి సపోర్ట్ చేశాడు, ఇదే బీజేపీ పవన్ కళ్యాణ్ ఇద్దరు కలిసి సపోర్ట్ చేసి కూర్చోబెట్టారు. ఏం చేశారు ఆ తర్వాత చంద్రబాబు నాయుడు ఎలా రాచిరంపాన పెట్టాడో వాళ్ళందరినీ గుర్తులేదా వాళ్ళకు? వాళ్ళకు తెలియదా? మాత్రం మర్చిపోతారా? అప్పుడు కంటే అప్పుడు కనీసం ఏ సీట్లు తీసుకోకుండా అన్నా చేశాడు. ఈసారి సీట్లు కొన్ని తీసుకొని ఆ సీట్లలో కూడా తెలుగుదేశం పార్టీ వాళ్ళకి ఇచ్చి దాదాపు బహుశా బాండెడ్ లేబర్ కంటే అన్యాయంగా బహుశా ఏమి ఏమి ప్రతిఫలంగా ఏం తీసుకున్నారో తెలియదు కానీ ఏ రాజకీయ పార్టీ కాదు, రాజకీయ నాయకుడు కాదు, ఏమాత్రం ఆత్మాభిమానం ఉన్న వాళ్ళు ఎవరు చేయకూడని రీతిలో పవన్ కళ్యాణ్ చంద్రబాబు నాయుడు ఎందుకు లొంగిపోయి చేస్తున్నారు? ఆయన ఆయన ఆత్మ పరిశీలన చేసుకోవాల్సి ఉంటుంది.
సార్, సీఎం గారి జగన్ గారి దగ్గర లక్ష కోట్లు ఉన్నాయి. ఆ లక్ష కోట్లు మేము అధికారంలోకి వచ్చిన తర్వాత పంచుతాం. నేను లక్ష కోట్ల మెజార్టీతో గెలుపు గెలుస్తాను. అది ఇదని ఇదే మాట్లాడుతున్నాను.
ఎవరు ఎవరు
పవన్ కళ్యాణ్ పిఠాపురంలో.
అది ఏదైనా అనొచ్చు, వాటన్నిటికీ రియాక్ట్ కావడం అనవసరం. ఎలాగో పోతున్నామని తెలుసు, ఆయన తన పాత్ర మాత్రమే పోషిస్తున్నాడని చెప్పానుగా. చంద్రబాబు ఆడుతున్న విస్తృత పెద్ద నాటకంలో పవన్ కళ్యాణ్ పాత్ర ఒక చిన్న పాత్ర, దాన్ని పోషిస్తున్నాడు. అది చంద్రబాబు స్క్రిప్ట్ తయారు చేస్తే ఆయన మాట్లాడేది ఆయన మాట్లాడుతున్నాడు. దాదాపు చంద్రబాబు నాయుడు ఏం మాట్లాడతారో ఈయన ఈయన ఓ రోజు ఇది మాట్లాడితే ఆయన ఇంకోటి మాట్లాడతాడు. అల్టిమేట్గా వచ్చి టార్గెట్ జగన్మోహన్ రెడ్డి. వాళ్ళ తిట్టే ప్రతి తిట్టులో దాని ఈ డెసిబల్స్ అంటే సౌండ్ ఇది పెరిగే పెరగడం పెరుగుతోంది అంటే డెస్పరేషన్ అంత పెరుగుతోంది అని అర్థం. అంటే జగన్మోహన్ రెడ్డి గారు అంత రాబోతున్నారని వాళ్ళకి స్పష్టంగా, మళ్ళీ అధికారంలోకి రాబోతున్నారు అనేది వాళ్ళకి స్పష్టంగా తెలిసిందని అర్థం. ఆ ఉడుకుమోత్తనము, ఆ కోపము, ఆ కడుపు మంట అది పెరగడంతో ఆ తిట్లు వాటి మోతాదు కూడా పెరుగుతుంది వాళ్ళు మాట్లాడుతున్నారు.
సార్, డ్వాక్రా సంఘాలకి పది లక్షల ఆర్థిక సాయం చేస్తాను, వడ్డీ లేని రుణాన్ని అందిస్తాను కూడా చంద్రబాబు ఈరోజు హామీ ఇచ్చారు.
నిజంగా అది నవ్వు తెప్పించే విషయం. ఆయనకి ఏమాత్రమన్నా కొంతన్నా ఎట్లా మర్చిపోయినారు అనుకుంటాడు. అందులో డ్వాక్రా మహిళలు పద్నాలుగు పంతొమ్మిది మధ్య అంత చీకటి కాలం మళ్ళీ వాళ్ళు ఎప్పుడు గతంలో చూసిండారు. ఇప్పుడంటే అసలు ఒక అవసరమే రావట్లేదు వాళ్ళకు.
ఫస్ట్ టైం వాళ్ళకు ఆశ పెట్టి ఇది ఇచ్చి ఆ సున్నా వడ్డీ స్కీమ్ కూడా మధ్యలో ఆపేసి రెండు వేల పదహారు పదిహేడులోనే ఆపేసి వాళ్లకు ఆ తర్వాత అంతకుముందు ప్రామిస్ చేసిన వాళ్ళ రుణమాఫీ చేస్తాం, డ్వాక్రా వాళ్ళు కట్టింది ఎంత అని చెప్పి అది పైసా చేయకుండా పద్నాలుగు వేల కోట్లు ఎంతో ఉండింది మొత్తం అది చేయకుండా, కనీసం ముందు నుంచి నడుస్తున్న సున్నా వడ్డీ కూడా పే చేయకుండా వాళ్ళ నట్టేట ముంచింది చంద్రబాబు. ఎట్లా మర్చిపోతారు వాళ్ళు ఐదేళ్లలో? ఐదేళ్లే కదా అయింది. ఆ ఐదేళ్లలో దానికి ఇప్పటికీ జస్ట్ పోల్చి చూపుతా. ఆ రెండు వేల పద్నాలుగు పంతొమ్మిది మధ్య ఎన్పిఏల శాతం పద్దెనిమిది పర్సెంట్ పైన ఉంది. ఇప్పుడు అది పాయింట్ త్రీ ఫోర్కి ఎంతకో వచ్చింది. అంటే ఎత్తిపోయినవి, దివాళా తీసినవి వాళ్ళ లావాదేవీలు ఆపేసుకుని ఏం చేయలేక రోడ్డున పడ్డ డ్వాక్రా గ్రూపులు డ్వాక్రా పర్సంటేజ్ ఇరవై శాతం, పద్దెనిమిది పద్దెనిమిది శాతం. సున్నా వడ్డీకి వాళ్ళు ఇచ్చింది రెండు వేల నాలుగు వందల చిల్లర కోట్లు ఏదో ఉంది. ఈరోజు మా ప్రభుత్వం, జగన్మోహన్ రెడ్డి గారి ప్రభుత్వం ఐదు వేల కోట్లు పే చేసింది ఎప్పటికప్పుడు ప్రాంప్ట్గా. బ్యాంకుల్లో ఆ రోజు మొత్తం ఐదేళ్లకు రుణాలు అరవై తొమ్మిది వేల కోట్లు. ఈరోజు మన నవంబర్కు లక్ష యాభై తొమ్మిది వేల కోట్లు ఎంతో, ఇప్పుడు లక్ష డెబ్బై ఐదు వేల కోట్లు ఉంటుంది. పోనీ ఆ రోజు డ్వాక్రా గ్రూపులు ఎన్ని అయ్యా అంటే తొమ్మిది లక్షల చిల్లర ఉంటే ఈరోజు కోటి పదిహేను లక్షలు, తొమ్మిది లక్ష పది లక్షల యాభై వేలు అయింది. తొంభై లక్షల పైచీలకు అప్పట్లో సభ్యులుంటే ఈరోజు కోటి పదిహేను లక్షల మంది సభ్యులు అయ్యారు. అంటే ఏ రకంగా చూసినా స్వర్ణయుగం ఏదంటే ఇప్పుడుంది. బ్యాంకులు హ్యాపీ, రుణాల రీపేమెంట్ రెగ్యులర్ అవుతోంది, మళ్ళీ తీసుకుంటున్నారు, అవి వృత్తుల మీద పెడుతున్నారు. దాదాపు ఈ ఆసరా కింద ఇరవై ఆరు వేల కోట్లు రుణమాఫీ, రుణం మాఫీ కాదు వాళ్ళ చెల్లింపు వాళ్ళకు రీయింబర్స్ చేయడం అనేది జగన్మోహన్ రెడ్డి గారు వచ్చాక క్రమం తప్పకుండా నాలుగు దఫాల్లో మొత్తం పూర్తి చేశారు. లాస్ట్గా ఇది కూడా మొన్న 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 పే చేశారు. అంటే చెప్పిన మాట పూర్తి చేయడమే కాకుండా వాళ్ళను ఫైనాన్షియల్గా ఫ్రీ చేసి వాళ్ళు ఎక్కడన్నా పెట్టుబడులు పెట్టి చేసుకోవడానికి చేరు దానికి అవసరమైన చేయూతనిచ్చి ఈరోజు డ్వాక్రా మహిళలకు స్వర్ణయోగం ఏదన్నా ఉందంటే జగన్మోహన్ రెడ్డి గారిది అనేది వాళ్ళు వాళ్ళు ఆస్వాదిస్తున్నారు, అదంతా ఎంజాయ్ చేస్తున్నారు. దీని నుంచి కోటి పదిహేను లక్షల మంది మహిళలంటే వీళ్ళే రిమైనింగ్ వాటి బెనిఫిషియరీస్ అన్నింటిలో ఉన్నారు. వీళ్ళలోనే చాలామందికి ఆసరా వస్తుంది, చేయూత వస్తుంది నలభై ఐదు వేలు దాటిన వాళ్ళ కోసం.
ఈ సొంతంగా చిన్న చిన్న పరిశ్రమలు, ఈ కుటీర పరిశ్రమలు అవి పెట్టుకుంటున్నారు. పదహారు లక్షల మంది తోడు, అందులో పదహారు లక్షల మంది తోడు కింద, జగనన్న తోడు కింద తీసు ఇది తీసుకుంటే లోన్ అవైల్ చేసుకుంటుంటే అందులో పన్నెండు లక్షల మంది మహిళలే. మహిళలకి ఇంత పెద్దపీట వేసి ఇంటి స్థలాల దగ్గర నుంచి మిగిలినవన్నీ కంప్లీట్ వాళ్ళ దీనికి ఇస్తూ, ఆర్థికంగా వాళ్ళని ఎంపవర్ చేస్తూ, రాజకీయంగా కూడా వాళ్ళకు ఇది నా పూర్తి సాధికార దిశగా అడుగులు వేయిస్తున్న జగనన్నను ఒక పక్క ఉంటే, వాళ్ళను పూర్తి అన్యాయమైన దీంట్లోకి, చీకటి దీంట్లోకి తోసేసి వాళ్ళు నిలబడకుండా, నిలబడే అవకాశం కూడా లేకుండా, అసలు ఆయన మనస్తత్వం ఎంతమందికి తెలియదు చంద్రబాబు నాయుడు. ఆయన చేసిన కామెంట్ ఎట్లా మర్చిపోతారు? ఏమాత్రం చైతన్యం ఉన్న ఉన్న వాళ్ళైనా. కోడలు కొడుకును కంటాదంటే అత్త వద్దంటుందా అని అన్నాడు. అంటే మహిళలన్నా అమ్మాయిలన్నా వీళ్ళ మీద ఉన్న చులకన భావం ఎంతది చంద్రబాబు నాయుడుకి, ఇంకా బూజు పట్టిన భావాల్లో ఎట్లా కొట్టుకుంటున్నాడని అందరికీ తెలిసింది. ఆయన వాళ్ళ మహిళలే కేంద్ర బిందువు, కుటుంబానికి వాళ్ళే మంచి యజమానురాలుగా కూడా ఉండగలరు, వాళ్ళ పాత్ర పెరగాలని ప్రోత్సహించే జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ వాళ్ళను కాలి కింద తొక్కాలో లేకుంటే వాళ్ళకి ఎలాంటి ఇది ఉంచకూడదు, వాళ్ళ సాధికారత వాళ్ళకు అవసరం లేదు, వాళ్ళు ఇంట్లో చాకరీ చేస్తుంటే సరిపోతుంది, పై పై మాటలతో ఓట్లు లాక్కోవాలని చూసే చంద్రబాబు ఎక్కడ? రెండింటి మధ్య పోలికే లేదు కదా అసలు అనుకోవడానికి.
ఇంట్లో చెల్లెలనే వదలని జగను మన ఇళ్ళల్లో ఆడవాళ్ళని వదులుతాడని ఒక దారుణమైనటువంటి కామెంట్స్ పవన్ కళ్యాణ్ చేశారు సార్. దాన్ని.
అది అది అదే అతను ఆయన సంస్కారాన్ని ఇది చేస్తుంది ఒకటి. ఆ వయసు కూడా మర్చిపోయినాడు ఎప్పుడు, చెప్పాను కదా ఇంతకుముందు ఆ డెస్పరేషన్లోని. మిగిలినవన్నీ పక్కన పెడదాం. ఈయన ఒక్కసారి పంతొమ్మిదిలో I think ఈయన చెల్లెల్ని ఎట్లా చూసుకునేవాడని అప్పట్లో నార్నే శ్రీనివాస్ అని ఈయన చెల్లెల అల్లుడు చెప్పాడు. ఆమె యాక్సిడెంట్ అయ్యి సీరియస్ దీంట్లో ఉంటే కనీసం పోయి చూసుకొని కూడా చూసుకోలేదు వీళ్ళు అని ఆ రోజు అన్నాడు. పైగా వాళ్ళ